అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్టుకు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలం కేటాయించడం పట్ల శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహరావు ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం వన్టౌన్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరిట అమరావతిలో స్మృతివనాన్ని ఏర్పాటుకు సిఆర్డీఏ స్థలాన్ని కేటాయించడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ స్మృతివనంలో యాభై ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు కానుండడం ఆర్యవైశ్యులందరికీ ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ సమావేశంలో అవోపా రాష్ట్ర అధ్యక్షురాలు ఏ నిర్మల, మాజీ కార్పొరేటర్ నూకల నాగేశ్వరరావు, వివిధ సంఘాలకు చెందిన ప్రముఖులు రాంపేట శ్రీనివాసరావు, పిళ్ళా శ్రీనివాసరావు, బొగ్గవరపు వెంకట సత్యనారాయణ, పల్లిపోగు ప్రసాద్, మరుపుల తిరుమలేష్, బీసీ నాయకులు జాలాది వెంకటేశ్వరరావు, నున్న కృష్ణ తదితరులు పాల్గొని సీఎం చంద్రబాబుకు, రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున రాష్ట్ర రాష్ట్ర భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ప్రాణం అసులు అసులు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనానికి గాను ఆరు ఎకరాల ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించినందుకు కూటమి ప్రభుత్వానికి వాసవి ఫౌండేషన్ ఆర్వై సంఘాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క స్థలాన్ని డెవలప్మెంట్ చేసి ఓ స్మృతివనంగా ఏర్పాటు చేసే బాధ్యతను పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్కి ప్రభుత్వం అప్పచెప్పింది. ఆ విధంగా చేయటం వల్ల చా తొందరలోనే అది కూడా ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. అది కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరం మార్చి పదహారున పొట్టి శ్రీరాములు గారి స్మారక వనం స్మృతి వనాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ చేసే ఉద్దేశంతో మా కమిటీ ట్రస్టును వాసవి ఫౌండేషన్ ఆర్వీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఇప్పటి నుంచే కార్యక్రమం బిగిన్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాం. త్వరలోనే కొద్ది రోజుల్లోనే శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ఈ విధంగా యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆశయాన్ని గుర్తించి ముఖ్యమంత్రి వర్యులు స్మృతివనానికి స్థలం కేటాయించడం చాలా మంచి అవకాశం. అటువంటి దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా సంఘాల తరపున, విజయవాడ నగర ప్రజల తరపున. జై వాసవి, జై జై వాసవి.
చైర్మన్ అవోప మహిళా విభాగ్ ఏపీ. మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారక స్తూపం చిహ్నంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి అవోపా అవోపా మహిళా విభాగం తరఫున. ఈ ఈ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసి భాషా ప్రాతిపదికన మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి సపరేట్గా రాష్ట్రం రావాలనే పోరాడిన వీరజీ వీర ప్రముఖ ప్రముఖులండి. ఆయన ఆయన గుర్తు పెట్టుకొని మన సీఎం గారు నారా చంద్రబాబు బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు సర్వదా అన్ని సంఘాల తరఫున కూడా అందరూ హర్షం చేస్తున్నారు. Thank you very much.
Aryavysya సంఘం తరఫున మాకు ఈ మంచి చౌకావకాశం ఇచ్చిన ప్రభుత్వానికి మేము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అట్లానే మీ ద్వారా మేము అడిగేది ఒకటే, గత ప్రభుత్వం వారు రోడ్డు వైండింగ్లో బ్యారేజ్ దగ్గరున్న అశోక స్తంభం దగ్గరున్న పిల్లర్ పిల్లర్ అశోక స్తంభం తీసేశారు. పొట్టి శ్రీరాములు విగ్రహం యొక్క కాంస్య విగ్రహం కూడా తీసేశారు. అది ఇంతవరకు తీసుకొచ్చి పెట్టడం కానీ అది ఎక్కడ ఉన్నదని కానీ ఎవరు మనకి తెలియపరచట్లేదు. అది కూడాను కాంస్య విగ్రహం కూడాను తీసుకొచ్చి బ్యారేజ్ దగ్గరే ఏర్పాటు చేయవలసిందిగా మేము వన్ టౌన్ వాసులు కోరుతున్నాం. అది ఏంటంటే పివి నరసింహారావు పివి నరసింహారావు గారు ఓపెన్ చేశారు ఆ రోజుల్లో, ఆయన ముఖ్య ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అలాంటి విగ్రహాన్ని తొలగించి వాళ్ళు అమ్ముకున్నారో ఏం చేశారో కూడాను తెలియట్లేదు. దయచేసి ఆ విగ్రహం ఎక్కడ దాచారో అది తీసుకొచ్చి పునఃప్రతిష్ఠించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
వాసవి సంఘం వారికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం ఏర్పాటు చేయడం కోసం వాళ్ళు అనేక రకాలుగా కృషి చేశారు. వారి కృషి ఫలితమే ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయకత్వంలో అమరావతిలో ఎనిమిది ఎకరాల పాయింట్ ఐదు కేటాయించడం, సారీ ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఈ వాసవి సంఘాలకు చెప్పడం కూడా ఒక శుభసూచకం. ఎందుకంటే చాలా తొందరగా వారు చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అన్ని సంఘాలు కలుపుకొని వీరు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే అమరజీవి ప్రాణత్యాగం చేశారు మనకి, వారిని గుర్తించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ వనం ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఉన్నతకాలం అమరజీవి పొట్టి శ్రీరాములు మధ్య ఎవరు మరవరు. ఆ రోజు మనం ఎన్నో ఇబ్బంది పడేవాళ్ళం. మనం ఎప్పుడు కూడా మనల్ని మద్రాసు వాసిగా గుర్తించేవారు. వారి యొక్క త్యాగ ఫలమే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్గా అలాగే తెలంగాణగా మనం చెప్పుకోగలుగుతున్నాం. జోహార్ పొట్టి శ్రీరాములు గారు. జోహార్.
డుండి రాకేష్ గారు విశేష కృషి చేసి ఈ స్థలం తేడంలో కానీ దీనికి కానీ చాలా ఇచ్చేశారు. అలాగే ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం తరపున చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించినందుకు కూటమి ప్రభుత్వం నేతలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై చంద్రబాబు నాయుడు, అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి.
జై వాసవి, జై జై Vasavi. Jaladi Venkateswararao, Dal merchant association secretary, Vijayawada. ఈ రోజున మహా శుభదినము. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద దయ ఉంచి పొట్టి శ్రీరాములు గారికి స్మృతివనం ఏర్పాటు చేయడానికి, విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆరు ఎకరాల ఎనిమిది పాయింట్లు వారు మాకు స్థలం ఫ్రీగా ఇచ్చారు. కాబట్టి మా అన్ని సంఘాల తరఫున, విజయవాడ ఎన్ని సంఘాలు అన్ని సంఘాల తరఫున వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహించినటువంటి వివేక గారికి అలాగే డుండి రాకేష్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి, ఏ కులానికి ఏ మతానికి సంబంధం లేనటువంటి వ్యక్తి, అందరినీ కలుపుకునే వ్యక్తి, ఏ ఒక్క కులానికి ఆపాదించాల్సిన అవసరం లేదు. అందరి వాడు మరి ఈ రాష్ట్రం ప్రజల వాడు మరి మహానీయులు పొట్టి శ్రీరాములు గారిని మరి ఈ రాష్ట్ర ప్రజలు మరి గుర్తించుకునే విధంగా మహానుభావులు మరి గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి స్మృతి వరాన్ని అలాగే యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని మరి ఆయన శాంక్షన్ చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అట్లాగే ఆర్యవైశ్యుల పట్ల ఆయన చూపినటువంటి ప్రేమ, మరి ఎంతో మంది మేధావులు, మరి ఎంతో మంది సీనియర్లు, మేము ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేశాం, మంత్రులుగా చేశాం అని చెప్పుకున్నట్టు ఈ తరుణంలో మరి ఎవరు చేరినటువంటి మేధావి అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు కూడా చేరిన వ్యక్తి మరి డూండి రాకేష్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి మరి అందరికి కూడా గుర్తుండే విధంగా చేయడం, ఈ యొక్క ఆ మరి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని శాంక్షన్ చేయించడం మామూలు విషయం కాదు. కాబట్టి మరి ముందుగా మరి డూండి రాకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం మొదటి మొట్టమొదటి కారణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలకి మరి పొట్టి శ్రీరాములు గారు అంటే ఏంటో తెలియజేయడం, అలాగే మరి అన్న ఇందాక చెప్పినట్టుగా ఈ యొక్క విజయవాడ నగరంలో ఉన్నటువంటి విగ్రహాలు ఏమైపోయినాయి, మరి ఆ విగ్రహాలు తీసుకెళ్ళి ఏం చేశారు అనే విధంగా మరి అవి కాకుండా మరి వాళ్ళు ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఎందుకు గుర్తించుకోలేకపోయారు, ఆర్యవైశ్యులకి ఎందుకు చేయలేకపోయారు న్యాయం అని చెప్పి ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మరి నా పేరు పల్లిపోగు ప్రసాద్, ఎస్సీ దళిత నాయకుడిని, తెలుగుదేశం పార్టీ.
బొగ్గరపు వెంకట సత్యనారాయణ, వాసవి సేవాదల్ ప్రెసిడెంట్.
పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి ఆయన చివరికి ఏ స్థితిలో చనిపోయాడో అందరికీ తెలుసు. ఆయనకి గుర్తింపుగా మనకు రాష్ట్రం విభజన చేశారు. అలాగనే ఆయనకు అమరావతిలో స్మృతి వనం ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని మెప్పించి డూండి రాకేష్ గారు ఆయన పట్టు వదలని విక్రమార్కుల్లాగా మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డగా మనకు అందరికి కూడా ఒక గుర్తింపుగా మనకు మన ఆర్యవైశ్యులకి అక్కడ యాభై ఎనిమిది అడుగులు పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని పెట్టడానికి అనుమతి తీసుకున్నారు. డూండి రాకేష్ గారికి, అలాగనే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా అభినందనలు.
Like, subscribe and press the bell icon for new updates.